జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో చివరి పదిహేను పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ తిథుల మధ్య వ్యవధి కాలంలో మీనరాశి కలిగిన వారి యొక్క ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఈ వ్యవధి కాలంలో ఏ విధంగా ఉంటాయి, స్త్రీ పురుషులలో ఈ సమయకాలంలో జరిగేటటువంటి అంశాలు ఎలా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఏదేమైనప్పటికీ ఈ రాశి కలిగిన వారు ముఖ్య కార్యక్రమాల్లో మాత్రము తప్పకుండా విజయం సాధించే అవకాశము నూటికి నూరు శాతం ఈ సమయంలో ఉంది. అంటే సహజంగా ప్రతి మనిషికి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు లేదా వివాహాలకు సంబంధించినవి, వ్యాపారంలో నూతనంగా ఏమైనా నిర్మించాల్సినవి, ఒక్కొక్కరు ఇల్లు కట్టాలి, భూమి కొనుగోలు కొనుగోలు చేయాలి, ఏదన్నా గృహ నిర్మాణము లేదంటే గృహప్రవేశాలు చేసేవి, పిల్లలకి ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు కాగా ఆ పిల్లల సంబంధాలు చూసిన సెట్ అవ్వగా ఇబ్బంది పడుతున్న అంశాలు, ఈ పరమైనటువంటి ముఖ్యకరమైనటువంటి అంశాలలో ఏదైతే గత కొంతకాలంగా వేతన పడుతూ ప్రశాంతత లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు స్థితిగతులు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారటము, ఆ సమస్యల నుంచి మీరు బయటపడేటటువంటి పరిస్థితులు, సంబంధాలు కుదరక ఇబ్బంది పడేవారికి సంబంధాలు కుదిరేవి కానీ పెళ్ళిళ్ళు జరిగే యోగం కానీ, కొంతమంది పిల్లల చదువుల గురించి, తర్వాత పిల్లల యొక్క ఎదుగుదల అంటే వారు సరిగ్గా మాట వినకపోవటము, వాళ్ళ చదువుల్లో ఏ విధంగా ముందుకు వస్తారని ఇంతకు ముందున్న భయం ఇప్పుడు తీరిపోయి వాళ్ళు చక్కగా ప్రవర్తనలు పద్ధతులు మార్చుకొని మంచి ర్యాంకుతోటి చదువులతో పరీక్షల్లో కూడా మంచి మార్కులు అవన్నీ సాధించి నూతనంగా కొన్ని నూతన ఎడ్యుకేషన్ల గురించి ఇతర ప్రాంతాలకు వెళ్ళే ప్రయత్నాలు, విదేశీ ప్రయాణాలు వెళ్ళే ప్రయత్నాలు కూడా పిల్లల నుంచి తల్లిదండ్రులు ఆనంద ఆనందించదగినటువంటి విషయం కూడా తప్పకుండా ఎదురవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి రుణ బాధలు ఏవైతే గత కొంతకాలంగా మనం కట్టాల్సినటువంటి రుణాలు ఇబ్బంది పెడుతూ మనకు ఇవ్వాల్సిన వారు ఇవ్వకోకుండా వాటి నుంచి బాధపడుతూ కొన్ని గొడవలు వాగ్వాదాలు అవ్వటం, ఉన్న ఊరిలో తలెత్తుకోలేని పరిస్థితి, బంధుమిత్రులు ఏం సమాధానాలు చెప్పాలో అర్థం కాదు, కొన్ని పరిస్థితులు బాగోలేనప్పుడు అనుకోకుండా చేసిన కొన్ని బాకీలు అవి రుణాలు వడ్డీలతో సహా మనం నలుగురిలో నవ్వుల పాలు చేసే పరిస్థితులు రావటం, ఈరోజు దాన్ని కట్టడానికి ఏదైనా అమ్ముకునే ప్రయత్నాలు చేద్దామనుకున్నా కానీ అది మనకు అనుకూలం రాకపోవటం, దాని వలన వేతన పడటం, ఈ తరహా సంబంధించిన సమస్యలతో బాధపడిన వారికి కూడా ఈ సమయకాలం మీకు చాలా చక్కగా ఉందని చెప్పవచ్చు. ఈ సమయంలో కూడా మీరు ఏదైతే ఆ రుణాల వలన ఇబ్బందులు పడుతూ కొన్ని అమ్ముకునే వరకు వచ్చిందో అటువంటి అవసరాలు లేకుండానే మీ రుణ పరిస్థితులు, రుణానికి సంబంధించిన ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటపడే పరిస్థితులు కూడా జరుగుతుంది. వ్యాపారంలో నూతన నిర్ణయాలు తీసుకొని కొన్ని పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు చేస్తారు. కానీ పార్ట్నర్స్లో వ్యాపారం చేసేటప్పుడు, పార్ట్నర్స్తో పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి మంచిది. ఉద్యోగస్తులకు కూడా కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ఉద్యోగంలో కొంతమంది పై అధికారుల నుంచి కొంత పేరు ప్రఖ్యాతలు పొందేవి, ఆశించినటువంటి ఫలితాలు అంతగా రాకపోయినా కొంతవరకు ఒక సిక్స్టీ పర్సెంట్ పర్వాలేదనే విధంగా ఉద్యోగస్తుల్లో కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. తర్వాత సమాజంలో మీ గౌరవ మర్యాదల్ని కొంతమంది హేళన పట్టించేదానికి, అంటే మనకు తెలియకుండా ఒకప్పుడు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొంతమందితో ఏర్పడిన పరిచయాలు కానీ శత్రుత్వాలు కానీ ఏదో ఒక రూపంగా ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో కొంచెం జాగ్రత్త వర్తిస్తే సరిపోతుంది. ఇక కుటుంబంలో భార్యా పిల్లల యందు, కుటుంబ సభ్యుల యందు మాత్రం కొంచెం ఎక్కువగా కేర్ తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే మీతో ఉంటూ ఉన్నవారే మీ కుటుంబంలో, ఫ్యామిలీలో ఏదో ఒక సమస్యలు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అందులో కాస్త జాగ్రత్త వర్తించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకొని చూసుకోవాలి. ఆరోగ్య విషయాల్లో మాత్రము చాలా అప్రమత్తంగా ఉండటము, శత్రువుల విషయంలో ఎక్కడా కూడా మీరు మీరు కొంచెం పట్టింపు లేనట్టుగా ఉన్నా వాటి గురించి మీరు పట్టించుకోకపోయిన తర్వాత ఇబ్బందులు పడతారు. కాబట్టి శత్రువుల విషయంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఈ మధ్యకాలంలో మీకు ఈ సమయకాలంలో కోర్టుకు సంబంధించిన విషయాలు, కొన్ని పెండింగ్ పడినటువంటి కేసులు, కొన్ని పంచాయతీలు, గొడవలు, ఇటువంటి తరహా విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కొంత మీ చేతికి అందే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ సమయంలో మీకు కొంతవరకు పర్వాలేదనేటువంటి విధంగా ఉన్నప్పటికీ ఈ నెల ఇరవై మూడో తారీఖు దాటినాక కొన్ని శుభకరమైనటువంటి వార్తలు కూడా తప్పకుండా మీరు వింటారు. ఇష్టదైవాన్ని పూర్తి పూజించటము, కొన్ని వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.